స్ఫూర్తిదాయకం వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి సాహసం. రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసేసు రాజు. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తా వద్ద ఆమె చిత్రపటానికి పూలమాలేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారతదేశాన్ని ఆక్రమించిన శత్రువులను గడగడలాడించిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి సాహసం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని, ఆమె జీవితం నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సి ఉందని అన్నారు. తన పోరాట పటిమతో బ్రిటిష్ పాలకుల మెడలు వంచిన గొప్ప మణికర్ణిక ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా యావత్ భారతదేశ సమాజానికి స్ఫూర్తి రగిలించిన యోధురాలు. ఆమె చేసిన పోరాటాన్ని, ఆమె ప్రాణ త్యాగం భారతావని ఎల్లవేళలా స్మరించుకుంటుందని అన్నారు.
బ్రిటిష్ పాలకులు పరిపాలిస్తున్న రోజుల్లో 1857 ప్రప్రథమంగా ఈ దేశంలో స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ పాలకుల్ని వెళ్ళిపోమ్మని ఒక ఝాన్సీ లక్ష్మీబాయి ఒక వీరవనితగా ఆమె ఒక ఖడ్గం చేతబూని ఈ రకంగా బ్రిటిష్ పాలకుల్ని తరిమి కొట్టి ఒక సందర్భాన్ని మనం ఈరోజు ఝాన్సీ లక్ష్మీబాయి జయంతోత్సవం భారత సురక్షా సమితి ఆధ్వర్యంలో జరుపుకోవటం హర్షణీయమైనటువంటి విషయం. ఝాన్సీ లక్ష్మీబాయి మనందరికీ, ఈ దేశంలోని వనితలకు, ఈ దేశంలోని సమాజానికి అందరికీ స్మరణీయమైనటువంటి మహాపురుషురా, మహా స్త్రీ. అందుకని మనం ఈరోజు ఆమె జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం హర్షణీయమైనటువంటి.
భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో కూడా ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషదాయక విషయం. ఝాన్సీ లక్ష్మీబాయి మనకి భారతదేశం లోపల యువతులకు స్ఫూర్తినిచ్చేటువంటి వనిత. సో మనకు ప్రథమ స్వాతంత్ర సంగ్రామం లోపల ఝాన్సీ లక్ష్మీబాయి తాంతియా టోపే, నానా సాహెబ్తో కలిసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వనిత. సో ఝాన్సీ లక్ష్మీబాయి మొట్టమొదటిసారి స్వాతంత్ర సమరంలో పాల్గొనడానికి కారణం ఏంటంటే, అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్, సో భారతదేశాన్ని ఆక్రమించుకొని భారతదేశంలో కూడా వాళ్ళ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వ్యాప్తి చేయడంలో భాగంగా వాళ్ళు కొన్ని చట్టాలు తీసుకొని వచ్చారు, కొన్ని సిద్ధాంతాలు తీసుకొని వచ్చారు. సో దాంట్లో లార్డ్ డల్హౌసీ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు ఒక రాజ్య సంక్రమణ సిద్ధాంతం అనేటువంటి దాన్ని తీసుకొని వచ్చారు. దాన్ని డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అంటారు. సో దాన్ని ఏంటంటే దత్తత నిరసన స్వీకార పద్ధతి అని చెప్పి అంటారు. అంటే ఎవరికైతే స్వదేశీ పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక వారసులు కనుక లేకపోయినట్టయితే వాళ్ళ రాజ్యాన్ని ఆంగ్లేయులు వాళ్ళే స్వాధీనం చేసుకునేటువంటి ఆ చట్టం అది. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఝాన్సీ లక్ష్మీబాయికి పిల్లలు లేకపోవడం వల్ల, పుట్టినటువంటి అబ్బాయి 4 నెలల లోపల చనిపోవడం వల్ల, సో ఆమె దత్తత తీసుకుంది. దత్తత తీసుకుంటే ఏంటంటే వేరే అబ్బాయిని, దామోదర్ అనే అబ్బాయిని దత్తత తీసుకుంటే ఆ దత్తత చెల్లదు అని చెప్పి ఆమె రాజ్యాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. సో దాంతో ఏంటంటే ఆమె తన రాజ్య రక్షణ కొరకు ఆమె ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది.
వద్ద
ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క తల్లిదండ్రుల్లో తల్లి చిన్నతనంలో చనిపోవడం వల్ల ఆమె యొక్క పూర్తి స్థాయి బాధ్యతలు తండ్రి సేకరించి ఆమె చిన్నతనం నుండి గుర్రం స్వారీ, కత్తి యుద్ధము, మన గన్ పేల్చడంలో మంచి నైపుణ్యత వచ్చే విధంగా ఆమెను తీర్చిదిద్దడం జరిగింది. మరి ఆమెకు వివాహం అయిన తర్వాత 18 నెలలకే భర్త చనిపోవడం జరిగింది. ఆ కాలంలో మరి అక్కడ ఉన్నటువంటి గవర్నర్ డల్హౌసీ యొక్క క్రూరమైనటువంటి ఒక పరిపాలనకు, ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆక్రమణలు, దౌర్జన్యానికి వ్యతిరేకంగా అప్పుడు ఉన్నటువంటి అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా మరి రాణి ఝాన్సీ లక్ష్మీబాయి వారికి తిరుగుబాటు చేసి అనేక యుద్ధ తంత్రాల్లో కూడా మంచి ఆరితేరి వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు చంపేయడం జరిగింది. చివరగా ఆమెకు ఎవరికైతే సంతానం ఉండదో మరి వాళ్ళు రాజ్యాధికారం చేయడానికి వీల్లేదు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ బ్రిటిష్ రాజ్యమే ఆక్రమించారు కాబట్టి మరి ఈమెకు కూడా సంతానం లేదు. ఒక.